హరి ఓం శ్రీ మాత్రే నమః. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ గుం ఘుమ గుం ఘుమ శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని శ్రీధనలక్ష్మీ జయ పాలయ మాం. భావము: ధిమి ధిమి ధిం ధిమి వంటి దేవదుందుభి నాదాలతో నిండి ఉండేదానివి, గుం గుమ్మని మ్రోగే శంఖధ్వనులచే కీర్తించబడేదానివి, వేద. హరి ఓం శ్రీ మాత్రే నమః. అంబికాదేవిని మనమంతా కలిసి ఆహ్వానిద్దామా, మనసారా తల్లిని కొలిసి హారతులిద్దామా, ఆహ్వానిద్దామా, అర్ఘ్యపాద్యములిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. అంబికాదేవిని మనమంతా కలిసి ఆహ్వానిద్దామా, తల్లిని కొలిసి హారతులిద్దామా.